హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కనుమ కనుమ శుభాకాంక్షలు. నేను ఈరోజు కుష్కా చేస్తున్నాను, చూడండి ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. నేను ఒక కేజీకి బియ్యం పోసుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కొత్తిమీర, రెండు ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు అన్నీ చీల్చేసుకొని కోసుకొని పక్కన పెట్టుకోండి. అల్లం వెల్లుల్లిపాయ మసాలా పట్టుకోండి. ఫ్రీ మిక్సీలో వేసి మసాలా పట్టుకోవాలి. అల్లం కేజీకి ఒక యాభై గ్రాములు అల్లం సరిపోద్ది. ఒక పాయ వెల్లుల్లిపాయ వేసుకొని మిక్సీ మెత్తగా పట్టుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద బౌల్ పెట్టుకొని రెండు గిన్నెలు నూనె పోసుకుందాం. మనం వీటిలోకి దాల్చిన చెక్క, లవంగాయలు, బిర్యానీ ఆకు వేసుకుందాం. అన్నీ వేసుకోవచ్చు. నేను మట్టుకి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేస్తున్నాను ఫ్రెండ్స్. అవి కొద్దిగా బాగా వేగి దోరగా వేగిన తర్వాత చెక్క లవంగా వేసేసుకొని కాస్త అవి చిటపట్లాడిన తర్వాత మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ పచ్చడిగా వేసేసుకో ఉల్లిపాయ వేసుకోవాలి ముందు. ఉల్లిపాయ అలా తరుక్కొని వేసుకోండి. మధ్యలో చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఒక పాయ సరిపోద్ది. ఆ ఉల్లిపాయ మగ్గటాక కొద్దిగా ఉప్పు వేసుకుందాం. సరిపడా వేసేసుకుందాం, మళ్ళీ మళ్ళీ కాకుండా సరిపడా వేసుకుంటే తరువాత చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు. నేను సుమారు చూసేస్తున్నా ఫ్రెండ్స్. అలా ఉప్పు వేసుకుంటే మనకి ఉల్లిపాయ అనేది కూడా తొందరగా మగ్గిపోద్ది. ఇప్పుడు కాస్త తిప్పేస్తే అది బాగా దోరగా వేగిన తర్వాత కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వాటిని బాగా వేపాలి. కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం నూరి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకోండి. నేను కొద్దిగా వాటర్ ఎక్కువ అవటం మూలాన అది అల్లం వెల్లుల్లిపాయ బాగా పేస్ట్ లాగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అలా వేసుకున్నాను, వాటర్ ఎక్కువైంది. ఒక యాభై గ్రాముల అల్లం, ఒక వెల్లుల్లిపాయ పాయ వేసుకుంటే సరిపోద్ది. ఇది బాగా పచ్చివాసన పోయేదాకా మనం దాన్ని అలా తిప్పుతూనే ఉండాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత చూసారా, అది కూడా ఎర్రగా దోరగా మనకు అలా కనిపిస్తుంది. అలా కనిపించాలి. దోరగా ఏగిపోయి పచ్చివాసన అనేది పోయి మనకు కమ్మటి స్మెల్ వస్తుంది. అది అలా మగ్గిపోయిన తర్వాత మనం టమాటాలు కూడా కోసి పక్కన పెట్టుకున్నాం. ఓ రెండు టమాటాలు ఉంటే వేసుకోండి, కోసి రెండు మూడు వేసుకున్నా చాలు. నేను రెండు టమాటాలు వేస్తున్నాను. ఆ టమాటా కూడా ఊరికే మగ్గిపోద్ది ఫ్రెండ్స్. పసుపు ఒక స్పూన్ పసుపు వేసేసుకోండి, తొందరగా మగ్గిపోద్ది టమాటా అనేది, గుజ్జులాగా తయారైపోద్ది మనకి. మనం పచ్చిమిరకాయలు కూడా చీల్చి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఆ పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు బాగా అవి వేగేదాకా మెత్తగా పేస్ట్ అయిపోద్ది మనకి టమాటా అనేది. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొత్తిమీర కట్ట తీసుకొని ఆ కొత్తిమీర కూడా బాగా కడిగి శుభ్రం చేసుకొని ఈ టమాటా మగ్గిన తర్వాత పసుపు ఒక స్పూన్ పసుపు వేసేసుకొని బాగా తిప్పాలి. మనకు అది బాగా మగ్గిపోద్ది పూర్తిగా, టమాటా గ్రేవీలాగా అయిపోద్ది మనకు కనపడుతుంది.
చూసారా ఫ్రెండ్స్, అలా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర కడిగి పెట్టుకున్నాం, కారం కూడా వేసేసుకోండి. నేను మా మేము తినేదాన్ని బట్టి కారం ఎక్కువ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. మూడు స్పూన్లు కారం వేసేసాను. మీరు కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి. నేను మూడు స్పూన్ల దాకా వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కారం కూడా వేసిన తర్వాత బాగా గ్రేవీ అనేది, నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది మనకి. ఇప్పుడు కొత్తిమీర కూడా కడిగి శుభ్రం చేసుకొని ఆ కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఓటుగా తొందరగా మగ్గిపోద్ది మనకి ఆ కొత్తిమీర అనేది. మనం అలా తిప్పుతుండగానే కొత్తిమీర బాగా మనకి కొత్తిమీర అనేది మగ్గిపోయి కూరలో కలిసిపోద్ది గ్రేవీలో. ఇప్పుడు ఒక గిన్నె పెరుగు తీసుకోండి. ఆ గిన్నె పెరుగు కూడా వేసేసుకోండి ఇందులోనే. ఫ్రెష్ పెరుగు వేసుకోండి. చిక్కటి ఫ్రెష్ పెరుగు వేసేసుకుంటే మన గ్రేవీ అనేది బాగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. మన ఈ కుష్కాకి కొద్దిగా పెరుగు వేసుకుంటేనే రుచి అనేది వస్తుంది. అవి కొద్దిగా బాగా తెప్పలు తెప్పలుగా లేకోకుండా, దెబ్బలు లేకోకుండా మనం ఆ గంటితో కొద్దిగా అటు ఇటు దాన్ని తిప్పుతూ ఉంటే మనకు ఆ దెబ్బలు దెబ్బలు కనపడవు. శుభ్రంగా నీట్గా గ్రేవీ అనేది రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. నేను కేజీ బియ్యం నానబెట్టుకున్నాను కాబట్టి ఒక అరగంట ముందు నానబెట్టుకోండి. బాస్మతి బియ్యం అయితే నానబెట్టుకోవసరలా, కడిగేసేసి వేసేసుకోండి. ఇవి నేను నార్మల్ బియ్యం, సన్న బియ్యం తీసుకున్నా, సోనా మసూరి బియ్యం, ఆ బియ్యం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా గ్రేవీ ఇలా రెడీ అయిపోయింది. మనం ఆ బియ్యం కూడా ఇందులో వేసేసుకుందాం. ఒక అరగంట నానాలి బియ్యం అనేవి. గరం మసాలా కూడా వేసేసుకోండి, ఓ స్పూనున్నర వేసుకొని ఆ గరం మసాలా కూడా బాగా తిప్పాలి. గ్రేవీలో కలిసిపోయేటట్టు బాగా తిప్పేసుకొని ఇప్పుడు వెంటనే మనం బియ్యం కూడా వేసేసుకుందాం. మనకు ఆ నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చూసుకోవాలి. నూనె అనేది పైకి తేలుతూ ఉండాలి. మన కూరకి ఎలా నూనె అనేది తేలిద్దో అలా తేలాలి.
ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మన గ్రేవీ అనేది బాగా రెడీ అయిపోద్ది. చూసారా ఫ్రెండ్స్, అలా మనకి గ్రేవీ తయారయ్యి మనకు నూనె అనేది పైకి తేలుతుంది. అలా తేలేటప్పుడు మనం ఆ బియ్యం నానబెట్టిన బియ్యం వేసేసుకోవటమే. నేను ఒక కేజీకి బియ్యం పోసుకున్నా ఫ్రెండ్స్. అంటే కేజీ అంటే మూడు గ్లాసులు బియ్యం. దీనికి సేమ్ మన బిర్యానీకి ఎలా వేసుకుంటామో ఒక గ్లాస్కి రెండు గ్లాస్ రెండు గ్లాసులు వాటర్ పోసేసుకోవటమే, అదే కొలత. అలా పోసేసుకొని మనం బియ్యం మొత్తం వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు బాగా కింద గ్రేవీతో బాగా రైస్ కలిసేటట్టు బాగా తిప్పేసుకోవాలి. మనం ఉప్పు కారం అన్నీ మనకు ఆ రైస్లో కలిసి మనకు అలా కలర్ఫుల్గా మనకు రైస్ అనేది కనపడిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా మన కింద కింద నుంచి బాగా మసాలాలు అన్నీ మనకు ఆ రైస్కి బాగా పట్టించాలి. తిప్పేసేసి మనం కొలతగా వాటర్ పోసుకోవటమే. నేను మూడు గ్లాసులు వా బియ్యం పోసాను కాబట్టి మూడు లోటాలు వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది ఫ్రెండ్స్. నేను కొలిసి పోసుకుంటాను. ఇది ఉడకటానికి మనకు ఒక పది నిమిషాలు పట్టిద్ది ఫ్రెండ్స్. ఇది బాగా ఉడికిన తర్వాత మీకు బాగా పూర్తిగా రెడీ అయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఇలా తిప్పేసేసి కింద నుంచి గ్రేవీ అంతా కలిసేటట్టు బాగా తిప్పండి. తిప్పుకొని మనం ఒక పది నిమిషాలు దీన్ని మూత పెట్టేసి ఆవిరి అనేది బయటకు పోకుండా కొద్దిగా పైన ఏదైనా బరువు పెట్టుకోండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి మసాలాలు అన్నీ చూసేసుకొని ఉప్పు చాలపోతే ఉప్పు వేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం ఓ పది నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఉప్పు ఉప్పు చూసుకుంటే మనకు ఉప్పు సరిపోయిందో లేదో తెలిసిద్ది. కారం కూడా సరిగ్గా ఉందో లేదో మనకు తెలిసిద్ది. నేను కా ఉప్పు చాలపోతే వేసుకున్నాను ఫ్రెండ్స్. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కారంగా కనపడుతుంది ఫ్రెండ్స్. మీ మీరు తినేదాన్ని బట్టి తగ్గించుకోండి.
ఇప్పుడు మనం ఇంకా అలా తిప్పేసి మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు బాగా ఉడకాలి అన్నం. అదే కుష్కా రైస్ బాగా ఉడికిన తర్వాత మీకు చూపిస్తా ఫ్రెండ్స్. పది నిమిషాలు ఉడకాలి, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, బయటికి ఆవిరి పోకోకుండా. చూసారా ఫ్రెండ్స్ ఎలా రెడీ అయిపోయిందో. పది నిమిషాలు పట్టింది టైం నాకు. మీరు కూడా చూసి వండుకోండి. నేను ఎలా చేశానో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకింతే ఫ్రెండ్స్, ఈ కుష్కా అనేది రైస్ చేసి చూపిస్తున్నా మీకు. చాలా తేలిగ్గా అప్పటికప్పుడు మన ఇంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి చేసుకునే ఆహారం ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కుష్కా ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ మీ ఫ్రెండ్స్కి, వారి ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, రేపు ఒక వంటతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్. ఉంటా, బాయ్ ఫ్రెండ్.